సో మేమైతే చిన్న పని మీద అయితే yedidha వెళ్తున్నాం. చిన్న మిస్టేక్ చేశాను.
నేనైతే గుడిలోకి వెళ్ళి చాలా రోజులైంది.
ఫైనల్లీ మా ఫ్రెండ్ వచ్చాడు. ఇక్కడ చిన్నపిల్లలు కూడా బాగా తిరుగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఓకే అయింది. తను ఖాళీ అంట, ఖాళీగా ఉన్నప్పుడు స్టార్ట్ చేద్దామన్నాడు. Hello guys, welcome to Azeem Shaikh vlogs. So చాలా రోజుల తర్వాత బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాం. అంటే కొన్ని బిజీ షెడ్యూల్ వల్ల అయితే మేము అందరం బిజీగా ఉన్నాం. మా సుదీప్ బ్రో కూడా బిజీగా ఉన్నాడు, వీడు ఎగ్జామ్స్ అంట. సో ఫస్ట్ టైం అయితే మా వీడియోలో అయితే నీ పేరు ఏంటారు బ్రో?
కిరణ్.
కిరణ్. నీ పేరు నీతో చెప్దామని అలాగా నాక్ చేశాను. సో ఫస్ట్ టైం వచ్చాడు మా వీడియోలోకి కిరణ్. సో మేమైతే చిన్న పని మీద అయితే yedidha వెళ్తున్నాం. సో ఆ పని ఏంటని అయితే మీరు ఈ వీడియో లాస్ట్ ఎండింగ్ లో చెప్తాను. మీరందరూ స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉండిపోతుంది. అయితే మనం yedidhaలో కలుద్దాం. మళ్ళీ yedidha వెళ్తుంటే దారిలో మాకు సత్యం తల్లి గుడి కనపడింది. సో మన బ్రోస్ ఏమో ఆగుదామన్నారు, గుళ్ళోకి వెళ్దామన్నారు. సో ఇక్కడైతే ఆగాం, ఇప్పుడు గుళ్ళోకి వెళ్తాం మేము ముగ్గురుని. సో దాని తర్వాత అయితే yedidha వెళ్తాం. ఇప్పుడైతే కాల్ కడుక్కొని లోనికి వెళ్తాం. చూడండి, ఫస్ట్ మా సుదీప్ బ్రో, మా కిరణ్ బ్రో అయితే కాల్ కడుక్కోవడానికి వెళ్ళారు. మొత్తం ఈ గుడి చుట్టూరు పొలాలే ఉంటాయి. సో ఫ్రంట్ అయితే రైస్ మిల్ గట్రా ఉంటాయి. సో ఇది గుడి రోడ్డు మధ్యన ఉంటది. సో రోడ్డు మధ్యన సైడ్ సైడ్ ఉంటది, రోడ్డు సైడ్ ఉంటది గుడి. సో manadapeta ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది ఈ గుడి ఎక్కడ ఉందో.
ఇప్పుడైతే మేము ఇప్పుడు గుడిలోకి వెళ్ళబోతున్నాం గైస్. ఫస్ట్ ఇప్పుడు నేనైతే గుడిలోకి వెళ్ళి చాలా రోజులైంది. ఈ గుడిలోకి ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇగో ఇప్పుడే వెళ్తున్నాను. ఇప్పుడు
ఇక్కడ దారిలో వెళ్ళే వాళ్ళు కూడా వస్తుంటారు. చూడండి, ఆయన వచ్చారు, ఆ వ్యాన్ ఆపి వచ్చారు, దండం పెట్టుకుని వెళ్ళిపోతున్నారు. అలాగే ప్రతి ఒక్కరు ఈ గుడికి అయితే వస్తుంటారు. ఇలా దారిలో వెళ్ళేవారు కూడా వస్తుంటారు, వచ్చి జస్ట్ దండం పెట్టుకుని వెళ్ళిపోతుంటారు. అలాగే మేము కూడా వెళ్తాం. మా సుదీప్ బ్రో, మా కిరణ్ బ్రోతో వచ్చాను. ఇలాగా దారిలో వెళ్తుంటే మాకు గుడి కనపడింది. గుడిలో మన వాళ్ళు దండం పెట్టుకుందామని ఆపారు.
Hi guys.
చిన్న మిస్టేక్ చేశాను. ఇక్కడ గుడి పేరు పెద్దమ్మ తల్లి గుడి అంట, నేనేమో సత్యం తల్లి గుడి అనేసాను. సో నాకు ఎలా తెలిసిందంటే తర్వాత ఆ ఫ్లెక్స్ చూసాను, చివరి కూడా ఫ్లెక్స్ మీద ఉంది నేము, అది చూశాక తెలిసింది. అప్పుడు మా వాడు చెప్పాడు. మీకైతే చిన్న వీడియో క్లిప్ అయితే చెప్తాను చూడండి.
మేము ఇప్పుడు పెద్దమ్మ తల్లి గుడి దగ్గర నుంచి yedidha వెళ్తున్నాం.
ఫైనల్లీ మేము ఏడిస్తాం, ఒక ఫ్రెండ్ గురించి వెయిట్ చేస్తున్నాం.
అల్లం నెంబర్ 1 అల్లం, దేశీ అల్లం.
సో మా ఫ్రెండ్కి అయితే కాల్ చేస్తున్నాం ఇప్పుడు. కాల్ చేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఫైనల్లీ మా ఫ్రెండ్ వచ్చాడు. ఇక్కడ టీ టైం దగ్గర వచ్చాం. ఎవరు? సో చాలా రోజులు అయింది ఫ్రెండ్ కలిసి. సరే మీకు ఏంటంటే ఎందుకు వచ్చాను అనేది నేను వీడియో లాస్ట్ చెప్తాను. మా బ్రో రవిరాజ్ బ్రో. ఫైనల్ గా అయితే మా ఫ్రెండ్ ని మీట్ అయ్యి అక్కడ ఆడుతూ ఒక గంట సేపు మాట్లాడి, అలాగే ఇంకో ఫ్రెండ్ తో మాట్లాడి, సో ఏడుదల ఉన్న కొత్తగా పార్క్ కట్టారు. సో పార్క్ లోకి అయితే మేము ముగ్గురం వచ్చాం. పార్క్ చాలా బాగుంది, చాలా పెద్దగా ఉంది పార్క్ అయితే. చూడండి, ఇక్కడ చిన్నపిల్లలు కూడా బాగా తిరుగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు ఈ పార్క్ లో. ఇంకా ఈ బుట్టలు కూడా చూడండి గైస్, ఫ్రంట్ అయితే వివేకానంద ఉన్నాడు చూడండి. స్టాచ్యూ చాలా బాగుంది స్టాచ్యూ అయితే.
అయినా నేను మీ యూట్యూబ్.
సరే, ఏం బ్రో ఎలా ఉంది పార్క్?
బా ఉంది బ్రో, మన ఊర్లో కూడా ఎంతలా కట్టలేదు కదా.
బాగుందా? సో చూడండి గైస్, ఇక్కడ వివేకానంద స్టాచ్యూ దగ్గర వెళ్ళే దారి చాలా బాగుంది.
లోనికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం
సో వెళ్దాం లోనికి.
రా బాబు.
గైస్ కింద చూడండి, కలర్ పువ్వులు కూడా ఉన్నాయి ఈ వాటర్ లో.
చూడు కోసుకొచ్చా వెళ్ళిపోచ్చా?
కిందకి వెళ్ళిపో, దూకి. రే రే. ఈ పార్క్ ఫ్రంట్ గుడి కూడా ఉంది గైస్. సో గుడి బ్యాక్ సైడ్ పార్క్ చాలా బాగుంది, పీస్ఫుల్ గా ఉంది.
అక్కడ పెద్దల కంటే స్టూడెంట్స్ ఎక్కువ ఉన్నారేంటి అసలు?
నువ్వు కూడా స్టూడెంటే, మనందరం స్టూడెంట్స్ కదరా. ఎలా చదువు బ్రో, ఎలా నచ్చింది పార్క్? బాగుందా?
బాగుంది. మధ్యలో ఉన్న వివేకానంద ఇంకా బాగున్నాడు
గైస్ చూడండి, వివేకానంద స్టాచ్యూ దగ్గరికి వస్తాం. చాలా బాగా కట్టారు పార్క్ అయితే. స్టాచ్యూ కూడా చాలా బాగుంది. దీని అక్కడ వెళ్ళే దారి చాలా బాగుంది, చాలా సన్నంగా ఉంది. అది కూడా వాటర్ మధ్యన కట్టారు బ్రిడ్జ్ అయితే.
కదా.
ఇక్కడ వ్యూ చూడండి, చాలా బాగుంది వ్యూ అయితే. చిన్న వీడియో క్లిప్ అయితే ఇస్తాను, చూసేయండి.
మొత్తం ఏడిదంతా తిరిగేసి ఒక గంట 2 గంటలు అక్కడ మాటలు మాట్లాడేసాం. అలా తిరిగి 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 కిరణ్ బ్రో వాళ్ళ షాప్ వచ్చాం. సో మ్యాటర్ ఏంటంటే మేము ఒక మీ అందరు కలిసి చిన్న షార్ట్ ఫిల్మ్ అయితే తీస్తున్నాం. ఆ త్వరలోనే రిలీజ్ అవుద్ది. సో దాని గురించి అయితే మేము ఏడిదెళ్ళాం. సో రవి బ్రో ఉన్నాడు కదా, వాడిని కలవడానికి. వాడు మా మ్యూజిక్ డైరెక్టర్. సో వాడితో స్క్రిప్ట్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని వెళ్ళాం. సో అయితే ఓకే అయింది. తను ఖాళీ అంట, ఖాళీగా ఉన్నప్పుడు స్టార్ట్ చేద్దామన్నాడు. సో దాని తర్వాత ప్లాన్ చేస్తాం ఎప్పుడు రిలీజ్ చేయాలనేది. సో
త్వరలో రిలీజ్ చేస్తాం దాని గురించి.
బ్రో చెప్పు ఇంకేంటి?
అదే దాని గురించి ఇంకా బాగా ప్లాన్ చేస్తాం మేమైతే. త్వరలో రిలీజ్ చేస్తాం దాన్ని కూడా. ఏదైనా అప్డేట్ ఉంటే మీకు మళ్ళీ త్వరలో యూట్యూబ్ లో ఛానల్లో పెడతాం మేము.
ఏదో పెద్ద షార్ట్ ఫిల్మ్ అని కాదు, ఏదో మాకు తగ్గట్టు, ఏదో మా స్థాయి తగ్గట్టు చిన్న షార్ట్ ఫిల్మ్ ఏదో చేసాం. మీ అందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మా ఎలాగా మా బుడ్డలు కూడా ఉన్నారు, వీళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఏదో కొద్దిగా ఏదో అన్నయ్య సపోర్ట్ చేస్తాం, మేము కూడా సపోర్ట్ చేస్తామని కొంచెం వీళ్ళు ధైర్యం ఇచ్చారు. సో మేమైతే ఏదో చేయాలని చేస్తున్నాం, కానీ పెద్దగా భారీ కాదు, ఏదో చిన్న షార్ట్ ఫిల్మ్ ఏదో చేయాలని చేస్తున్నాం. మీరందరూ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. దానివల్ల వీడియో రాగానే మీకు అందరు చెందుద్ది.
లైక్ చేయండి, షేర్ చేయండి, comment చేయండి.
comment, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
గంట ముఖ్యం బిగులు.
<laughs>
అదే.
మరి ఒక లాక్డౌన్ మళ్ళీ కలుద్దాం.
బాయ్.
సో I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీడియోని అందరికి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.